నీవు నీ యొక్క మంచితనాన్ని వెతుక్కో. ఎందుకంటే తప్పులు తీయడానికి lokulu ఉన్నారుగా. అడుగు ముందుకు వేయాలనుకుంటే వేయండి. ఎందుకంటే వెనక్కు లాగడానికి lokulu ఉన్నారుగా. కలలు కనాలనుకుంటే పైకి చూడండి. ఎందుకంటే కిందికి చూపెట్టడానికి lokulu ఉన్నారుగా. ప్రేమించాలనుకుంటే నిన్ను నీవు మరియు భగవంతుని ప్రేమించు. ఎందుకంటే ద్వేషించడానికై lokulu ఉన్నారుగా. మీరు ఎల్లప్పుడూ మనస్సును మంచిపైనే లగ్నం చేయండి. మంచి చేయండి, ముందుకు వెళ్ళండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయండి, ముందుకు వెళ్ళండి. లోకులు వెనక్కు లాగుతారు, మీ గురించి చెడుగా మాట్లాడతారు, లోకులు మిమ్మల్ని బద్నాం చేస్తారు. ఎందుకంటే మీరెంత ముందుకు వెళ్తే ఇవన్నీ కూడా మీకు బహుమతులుగా దొరుకుతాయి.